కథ చెప్ప నేను ఎత్తనయ్యా కన్నడ మండలం ఏలగడగ శ్రీ మల్లికార్జున స్వామి విరాట విశ్వకర్మని పాదాన 10,000 వందనమయ్యా. ఏయ్ రాఘవా, ఆపిటి కథ నేను అపరాధనైతే, నిరిపిటి కథ నేను నిర్దోషనైతే, పాడితే పాడు నేను పాపకారణైతే, దొరికిటి కథ నేను దోషకారణైతేనమ్మా. జైతి జైతి రామమ్మ జైతి మాణిక్యమ్మ అమ్మ అని పుట్టింది మంచి గిరుళ్ళ కొమ్మ అని పుట్టింది కొమ్మ గిరుళ్ళ కులమ జాతి నీతులు వేరైన కుప్పందు ఒకటే, పతన బండ వేరైన పాలన ఒకటే, గట్టు గట్టులు వేరైన గంట ఒకటే, నామాలు మూడైన రాముల వారు ఒకరు, మన దేవుడు మల్లయ్య కులగురు వీరయ్య 10,000 శనార్థి. చిన్నవాడి దేవుడు శివలింగ దేవుడు, అగ్గిదేవుడు మల్లయ్య అవతార పిండం, ఎడమ కన్ను ఎండి కన్ను, కుడి కన్ను బంగారు కన్ను, నొష్ట చేతి కన్ను లోకానికి కర్త బొమ్మాలు గల్ల రాము మల్లయ్య. రానుబోడు రామంచార పుల్లూరు గట్టు గట్టల్ల కోరెల్లి గవరాయపల్లె మొగలమైన గుంట మొర్రాయపల్లె దుబ్బాకల గిషపడ దుర్యోల మట్టము తవన తాను బండలు తల కింది మెత్తలు తండ్రి. సేద్యాల పరమడ సేకోడు లింగానికి గుండు మీద గుండు సుతుమాని గుండు గంగరేణి ఎట్టు బంగారు తొట్టే సట్టేడు వారాలు నిట్టేడు పూజలు నిలువెల్ల బండారి తండ్రి. బండ సొరికలు వెలిసిన బాలుడా కొమ్రెల్లి మాకు రాయలు సెలవు. శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత, గౌండాడి బిడ్డ గనసారి ఎల్లు, మధురాడి బిడ్డ మౌరాలు ఎల్లు, లోకానికి కాడి బిడ్డ లోకమాత రేణుకా ఎల్లమ్మ. మావురాలు పుట్టిన మావురాలు ఎల్లమ్మ మా మీద దయలుంచు. మరి పిల్లగా ఇవాళ ఈరోజు చిన్న కోడూరు మండలంలో ఈ పట్టణంలో ముదిరాజు కులంలో పుట్టిన తండ్రి, ఆత్మగల్ల తండ్రి, ప్రేమగల్ల తండ్రి, ముదిరాజు కులంలో మరి దొంతర బోయిన వెంకటి లేడని, మమ్మగన్న మా తండ్రి లేడు, చేసుకున్న భర్త లేడని తన భార్య రాజవ్వ కలకల కన్నీరు తీస్తూ ఆ భర్తను ఆది చేస్తూ వలపోస్తుంటూ, అదేవిధంగా ఈ కథకు సెలవెట్టిన దాతలు చెల్లెగల్ల మంగ రాము, అదేవిధంగా ప్రేమగల్ల బిడ్డ, కడుపుతోటి కన్నబిడ్డ, ఆ కన్నబిడ్డ రేవతి, అల్లుడు గల్ల రాజు, బిడ్డ రేఖ, బాబేష్, మరి బిడ్డ రమ్య, పావని, మనీష, సాత్విక, కోడలు సంధ్య, కొడుకు శేఖరు. ఆత్మగల్ల కొడుకు ఒక్కగాను ఒక్క కొడుకును రమేష్ను అనుకున్న తండ్రి కన్న బిడ్డ రేవతిని అన్నాడు. తండ్రి నాన్న నువ్వెక్కడ పోతువా అని కన్న తండ్రి పేరు మీద 20 ఆటలు పోసింది. భోజనం పెట్టిన తింటారు, చేతులు మూతులు కడుక్కొని ఎవరింటికి వారెళ్ళిపోతారు. తండ్రి పేరు మీద రామనామ స్మరణ సంకీర్తన చెప్పించినట్టు ఉంటే రామ అంటే రౌతడ్డం రాదు, భగవంతుని దయ అంటే బండడ్డం రాదు, శివ శివ అంటే కన్న తండ్రి శివుని పదాల కాడ జ్యోతి వెలగాలి. మమ్మగన్న మా తండ్రి తొందరపోయినా వెంకటి మా తండ్రి జ్యోతి వెలగన్నాని ఈ కథకు సెలవెట్టిన చెల్లెలు, బిడ్డలు, ఇవాళ ఈ రోజు కొడుకులు, కోడళ్ళు, ఆత్మ బాంధవులు, కడుపులో పుట్టిన కన్న బిడ్డ, కన్న కొడుకు, తన భార్య రాజవ్వ బాధపడుతుంటున్నారు.
నువ్వు ఎక్కడా పోతే అన్నయ్యా, నువ్వులే నీళ్లు చిన్నపోతాంది, నువ్వులేని గలవ చీకటి చేసిపోతే అన్నా, ఓ అన్నయ్యా. నా చెల్లె మంగా నేనెళ్ళిపోతున్నా, బావరాములు నా బాగి తీరింది, నా బిడ్డ రేవతి అల్లుడా రాజన్ను నేనెళ్ళిపోతున్నా. వెన్నెలా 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 ఊసిందో వెన్నెలా వైరమా, వెన్నెలా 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 ఊసిందో వెన్నెలా వైరమా. ఏడంటా మా తండ్రి ఏడగాన రాడమ్మా వెన్నెలా వైరమా. పోతున్నా చెల్లెలా నేనెళ్ళిపోతున్నా, నా చెల్లె మంగవ్వ, నా బావ రామన్నా నేనెళ్ళిపోతున్నా, నీకు నాకు వాసింది. నా కొడుకు బిడ్డను నీ చేతుల్లా పెట్టినా నా చెల్లె మంగవ్వ. పాపకారి దేవుడు మీకు నాకు వాపిండే నేనెళ్ళిపోతున్నా. రానంటే యమునోళ్ళు నన్ను రమ్మని పిలిచిండు నా బిడ్డ రేఖ. అల్లుడా బావేశు నేనెళ్ళిపోతున్నా, నా అన్న ఒడిసిందయ్యో. నా బిడ్డ రమ్యవ్వ, నా బిడ్డ పావని, నా బిడ్డ మనీష, నా బిడ్డ సాత్విక, నా బిడ్డ సంజవ్వ, నేను వెళ్ళిపోతున్నా అల్లుడా శేఖరు. నేను ఒక్క కొడుకును కన్నా ఒళ్ళబెట్టి చదువుకున్నా, నేను ప్రేమ కొద్దిగా అనుకున్న పెరుగు మీది మీగడోలే నా అన్న ఒడిసిపోతాంది. కాకేటు పోతున్నావు నానా వెంకటి, మన ఇల్లు గీడ ఉందయ్యా. ఒక్క కొడుకును నేను ఒళ్ళబెట్టి చదువుకున్నవే నానా. నాన్న నాకు పిరికెడు తలవారి అయ్యక ముందు, నాన్న నా కళ్యాణం అయ్యకుందు నానా, నాన్న నువ్వు వెళ్ళిపోతున్నావా? పాపకారి మొండి రోగం మీద మన్నువాడు నీ ప్రాణానికి వచ్చిందా నాన్న వెంకటి. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లా, పోతున్నా నా కొడుక, నేను వెళ్ళిపోతున్నా కొడుకో, నా కొడుక రమేషు. కొడుకాను ఏడాది ఇంకొకసారి పెత్తరామాస పండుగ వత్తది నా కొడుక రమేషు. కొడుక పెత్తరామాస నాడు మా తండ్రి లేడు, మా తండ్రి వెంకటాని తవ నర్సోడు బియ్యం ఇత్తరా కొడుకు. నేను కాకినాడ నుంచి కాకినాడ వస్త కొడుక, నీ ఇంటి ముంగడాలిన్నాడు మా తండ్రి కాక వచ్చిన్నాను. కాకంతా బలగంగా నన్ను కలుపుకోరా కొడుక, నా కొడుక రమేషు. నేనెళ్ళిపోతున్న బావనా రాజవ్వా, మన ఈడుగా ఈడుగా ఈడు వాసిపోతున్న, జోడుగాని జోడుల జోడు వాసిపోతానా. రెండల్ల రెండరాళ్ళు వేసి ముండల్ల ముండరాళ్ళు వేసి చేతులు కాదు చెరులల్ల పోసిపోతున్ననే రాజవ్వ. అయ్యో నాదరావే ప్రాణనాథ, నాదరావు ప్రాణనాథ, నువ్వు ఏడా పోతివయ్యా, నువ్వు లేకపోతే నాదా, నాదా నీళ్ళు చిన్నవాళ్ళే. గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారం, బల్లె బంధులుంటేనే బడి శృంగారం, ఇంట్లో పడుతుంటేనే ఇల్లు శృంగారం అంటరే వెంకటి. నాదా మన కొడుకు ఎడత ఉన్నాడు, మన బిడ్డ ఎడత ఉన్నది. దొంతలు పోయినల్ల బలగమంటే చిన్న కోడూరు గ్రామం లోపల నాదుడా పెట్టింది పేరు నాదా, పేరు మారిపోతుంది నాద నీది. నువ్వు ఊరుకు దూరం అయిపోతుంది నాదా. మాది తెలుగుల్ల కులం లోపల పేరైన పండుగ పెద్దమ్మ పండుగల్లా మన బిడ్డ అత్తగారి ఇంటికి చేరి అమ్మగారి ఇంటికి అత్తే మా తల్లిగారింటికి ఆడ పెద్దమ్మ పండుగ మా తల్లిదండ్రి నా కోడి బియ్యం పోస్తారా నాద నీతో ఎదురు చూస్తుందేమో. నాద పండుగ అయినాడు బాబం అయినాడు మన బిడ్డ విన్నాది ఏది ఏడితే ఎచ్చటోళ్ళను ఊకుంటా నువ్వు వస్తావా నాదా ఓ నాదా కానీ. మన బిడ్డ ఏడుతుంది, మన కొడుకు ఏడుతుండు, ఊకుంది పోదురాజే నాదు. వెన్నెలా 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 ఊసిందో వెన్నెలా పోయిరామా. ఒరి కొడుక రమేషు, కూరట్ల కలవల కూడి మెలిసి కూడి ఉంటుంది కొడుక, కనుల నీళ్ళ లెక్క కలిసి మెలిసి ఉండుండిరి కొడుకు. కొడుకని చెల్లెని తీసి నీ చేతులు పెట్టిపోతున్నా. తండ్రి వెనక తండ్రి వరే ఇంటికి కొడుకు పెద్దోనివి కాబట్టి నువ్వు చెల్లెను దగ్గర దిగి నా బిడ్డ రేవతవ్వ అల్లుడా రాజన్న నేను వెళ్ళిపోతున్నా. పండుగైనాడు బాబైనాడు బాబగారి ఇల్లు తవ్వ మరి కయ్య రాజన్న. ఏడ్చినా నేను లేవోను, తుడిచినా నేను లేవోను, కానున్న కర్మ కాక తప్పది, అయ్యేది బంతిలో కూర్చున్న తప్పది. పడత కాడికి పాదాలు భగవంతుడు నడిపించకపోతాడయ్యా. నా బిడ్డ రేవతవ్వా, అయ్యో బిడ్డ నేను పోత ఉన్నా, నీకు నాకు ఆశ బిడ్డో బిడ్డ నీ తల్లి ఉంటా ఉంది, నా కొడుకు రమేషు నీ తల్లి ఉంటుంది కొడుకు. నీ తల్లిని కాదు కొర కొడుక నువ్వు వచ్చినంట వాడను ఒక కొడుక నేను వెళ్ళిపోతున్నా. వేండు మీ తండ్రి వెంకాటి పొన్నముల తిరుపులే ఓ బామ.
నేను మీ తండ్రి వెంకాటి పొలాల చిలుకోలే పోయి రామ.
శివ శివనన్నాడు మీ తండ్రి శివలోకమెల్లే వెంకాటి.
శివశివన్నాడు వెంకాటి శివాలోకి వెళ్ళి వెంకాటి.
హరహరనన్నాడు మీ తండ్రి అయ్యల్ల కలిసిండు మీ తండ్రి.
అన్నాడు మీ తండ్రి అయ్యల కలిసిండు మీ తండ్రి.
సచ్చినా కన్న తండ్రి వెంకటికి స్వర్గముల శివుని పాదాల కాడ జ్యోతి వెలగాలి. మనున్న కొడుకులకు బిడ్డలకు కథ చెప్పించిన దాతలకు నిండా నూరెళ్ళ ముత్తైతనం కలగాలి. మళ్ళా జనమంటూ ఉంటే వాళ్ళ కొడుకు రమేష్ కడుపుల మళ్ళా పుట్టని ఓ రామ రామ. మరీ మానభావులే.
ఏ.